హలో అండి, ఈరోజు వీడియోలో చపాతీని వట్టి గోధుమ పిండితోనే కాకుండా పోషకాలు ఎక్కువగా ఉండే, అంటే ఐరన్, విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే పాలకూరతో కలిపి చేసి చూపి చూపించాలనుకుంటున్నానండి. ప్లెయిన్ చపాతీ తినడం కన్నా ఇలా పోషకాలు కలిగిన ఆకుకూర ఏదో ఒకటి వేసి చేసుకున్నామంటే హెల్తీగా ఉంటుంది కదండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Welcome to Saisri kitchen and డైలీని. దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. దీనిలో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వాము చేతిలో వేసుకుని రెండు చేతులతో కొద్దిగా నలిపి వేసుకోవాలి. వాము వేయడం వలన తొందరగా అరుగుతుందండి, అలానే గ్యాస్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. కలంలో రెండు పచ్చిమిర్చి, అరించు అల్లం ముక్క వేసుకుని మెత్తగా దంచి ఈ పేస్ట్ని కూడా గోధుమ పిండిలో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీరని వేసుకోవాలి. అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఒక కప్పు శుభ్రంగా కడిగిన తరిగిన పాలకూరను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను గీని కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. దీనిలో ఒకటిన్నర టీ గ్లాసు వాటర్ను కొద్ది కొద్దిగా పోస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. దీనిపైన ఇంకొక టేబుల్ స్పూను గీని వేసి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా సాఫ్ట్గా ఉన్న చపాతీ ముద్దను కొంచెం కొంచెం తీసుకుని బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఇలా పిండినంతటిని బాల్స్లా చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పిండిని అద్దుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా బాల్స్ అన్నిటినీ చపాతీలా చేసుకోవాలి. ఇలా చపాతీలన్నిటినీ రెడీ చేసుకున్నాక వీటిని కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పెనం మీద చేసి పెట్టుకున్న చపాతీని వేసి గిన్నె అప్లై చేస్తూ రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న అన్ని చపాతీలను ఇదే ప్రాసెస్లో కాల్చుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎన్నో పోషకాలు కలిగిన స్పినాచ్ చపాతీ రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.